ఉల్లగడ్డ తాలింపు చేస్తున్నానండి. ఉల్లగడ్డ తాలింపు అంటే కొంచెం వెరైటీగా అనమాట చూపిస్తాను. ఫస్ట్ ఉల్లగడ్డ కట్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి తర్వాత మనకేమేం కావాలనో ఉల్లగడ్డ తాలింపు అవి చూపిస్తానండి నేను. ఉల్లగడ్డ అయితే మనం కొంచెం చిన్న ముక్కలే కట్ చేసుకోవాలండి, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా. ఓకే, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అండి కడాయి పెట్టాను, కడాయి కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఇది ఎక్కువ తీసుకోదు కదండి, కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువగానే వేసాను. ఆయిల్ హీట్ ఎక్కుతానే ఉల్లగడ్డ వేసుకుందాము. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు మనం ఉల్లగడ్డ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. సైడ్లో వేస్తున్నానండి, ఎందుకంటే వాటర్ ఉంది ఉల్లగడ్డలో, ప్రాబ్లం అవుతుంది కాబట్టి. తర్వాత అయితే మూత పెట్టేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కి వేసుకొని నేను అర్ధ కేజీ ఉల్లగడ్డలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఆయిల్ లెక్క తీసుకుందాము, ఎందుకంటే వాటర్ ఉంది కాబట్టి వాటర్ అనేది మనకు ముఖం మీద పడకుండా ఉంటుంది ఆయిల్తో కూడా. ఓకే అండి, క్యాప్ పెట్టేసుకుందాము. ఓకే అండి, చూస్తాము. చూడండి, ఉల్లగడ్డ అనేది బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. మనం అంతా మిక్స్ చేసుకుందాము.
ఇది దీనికి ఒక 2 నిమిషాలు వదిలేద్దామండి. తర్వాత మనము కొంచెం ఉద్దిపప్పు అలాంటివంతా వేసుకుందాం. ఓకే అండి, చూద్దాము. చూడండి, ఉల్లగడ్డ మగ్గింది, ఆనియన్స్ కూడా మగ్గాయి. ఇప్పుడు మనం క్యాప్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, క్యాప్ తీసేస్తాము. క్యాప్ పెడితే ఇంకా మెత్తగా ఉంటాయి. క్యాప్ లేకోకుండా మనం ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కొంచెం ఇలా తీసుకొని ఆయిల్ అనేది ఒక సైడ్కి వచ్చేటట్టు చూసుకుందాము. ఓకే, క్యాప్ తీసేసి కడిగేసుకుందాము. లైట్గా ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. చాలండి, అవసరం లేదు మనకు ఆయిల్. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం ఉద్దిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే మనకు టేస్ట్కి తగినంత సాల్ట్, లైట్గా పసుపు. ఓకే అండి, ఇప్పుడు ఇవి మనము ఫ్రై చేసుకుందాం.
ఫస్ట్ ఎందుకు వేయలేదంటే ఈ మనం ఆలు పచ్చిగా ఉన్నప్పుడు ఇవి వేసామంటే తిరగవాత గింజలు మెత్తగా అయిపోతాయండి, తినడానికి అంత బాగోదు. ఇప్పుడు వేసాం కాబట్టి కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది మనం తినేటప్పుడు, అందుకని ఇప్పుడు వేసానండి. చూడండి, ఆలులో ఉండే ఆయిల్ అంతా ఇక్కడ వచ్చి మనకు ఇవి లైట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, లైట్గా కరివేపాకు కూడా వేస్తున్నాను ఇప్పుడే. ఫస్ట్ మనం ఆనియన్స్ ఇవి మగ్గడానికి మాత్రమే క్యాప్ పెట్టుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత మనకు క్యాప్ అవసరం లేదు, ఎందుకంటే మనకు క్రిస్పీగా రావాలి అంటే క్యాప్ పెట్టుకోకూడదు. 2 నిమిషాలు పడుతుందండి ఇది ఫ్రై అవ్వడానికి. మన గోల్డెన్ కలర్లోకి వస్తే అప్పుడు బాగుంటుంది. ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకుందాము లైట్గా. ఇంగువ వేసామంటే టేస్టే మారిపోతుందండి, స్మెల్ టేస్ట్ రెండు మారిపోతాయి. చూడండి, చాలండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం అన్నీ మిక్స్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనము దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇది పక్క స్టవ్ మీదకి తీసుకునేసి అండి 5 వేసాను. అలాగే కొంచెం జాపత్రి, ఒక 4 లవంగాలు, కొంచెం చెక్క, కొన్ని మిరియాలు, కొంచెం బిర్యానీ పువ్వు, కొంచెం ధనియాలు, కొంచెం నూగులండి. ఇవి మనకు లైట్గా ఫ్రై అవ్వాలి. ఈ పొడితో మనం చేసుకున్నామంటే తాలింపు అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు.
అలాగే కరివేపాకు. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి కరివేపాకు, ఎందుకంటే వాటర్తో మనం కడిగి పెడతాం కదా, అది కొంచెం తొందరగా ఫ్రై అవ్వదు. హైలో పెట్టామంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. మీకు కావాలనుకుంటే నువ్వులు ఇంకా కొంచెం వేసుకోవచ్చండి, నాకైతే సరిపోతాయి అనిపించింది, నేను కొంచెమే వేసాను. తొక్కలు అయితే తీసేస్తానండి నేను కొంచెము. ఓ my God, కాలిపోతుందండి, వదిలేస్తాము, తర్వాత నుంచి పక్కన వేసేస్తాం. చూడండి, మంచిగా ఫ్రై అవ్వాలండి మన కరివేపాకు. మనం ఇట్లా అంటే పలపలాని వచ్చేసేయాలి. ఓకే అండి, చూడండి లైట్గా మనకు కరివేపాకు పచ్చిగానే ఉంది, పర్లేదు. ఇది చల్లారిందనుకోండి మనకి పౌడర్ టైప్లో వచ్చేస్తుంది. కాబట్టి ఆఫ్ చేసేసుకుందాం స్టవ్ మనము. చూడండి ఇలా రావాలి. మనం ఇలా అంటే క్రష్ చేసినప్పుడు ఇలా వచ్చేయాలి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఉంచుకుంటే మనకు ఆ హీట్కి ఇంకా ఏమన్నా కొంచెం పచ్చిగా ఉంటే ఆ స్మెల్ పోతుంది. ఓకే అండి. ఓకే అండి, కొంచెం తెల్లగడ్డలు నేను ఉచ్చి పచ్చిగా దంచి పెట్టాను, ఇప్పుడు వేస్తున్నాను. టేస్ట్ అయితేనండి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను, అంత బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం పౌడర్ చేసుకుందామండి, మనం ఫ్రై చేసుకునేటివన్నీ. ఓకే అండి, మనం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పొడి వేసుకుందాము. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేసుకొని దించేస్తామండి.
ఆ కరివేపాకు స్మెల్ అయితే అదిరిపోతుందండి నిజంగానే. చాలా మంచి స్మెల్ వస్తుందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇలాగే రైస్లో కలుపుకొని తినేయచ్చండి. లేదంటే మనం ఏదన్నా పచ్చడి కానీ పప్పు కానీ రసం కానీ చేసుకున్నప్పుడు నంచుకోవడానికి కూడా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఇలాగే వదిలేద్దామండి. ఓకే అండి, తాలింపు రెడీ అయిపోయింది చూడండి. రెడీ అండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.